థాయ్‌లాండ్‌లో జరిగిన డెబ్బై నాలుగవ మిస్ యూనివర్స్ పోటీల్లో మెక్సికో అందాల భామ విశ్వసుందరిగా ఎంపికైంది.
Fatima Bosch.
పోటీ ప్రారంభం నుంచే ఫేవరెట్ గా నిలిచిన ఆమె తన అందం, ప్రతిభ, ధైర్య సాహసాలతో న్యాయ నిర్ణేతలను ఆకట్టుకొని కిరీటాన్ని దక్కించుకున్నారు. గతేడాది మిస్ యూనివర్స్ అయిన డెన్మార్క్ కు చెందిన విక్టోరియా చార్ తెల్వింగ్ ఫాతిమాకు కిరీటాన్ని అలంకరించారు. ఇరవై ఐదు ఏళ్ల స్వదేశంలోనే కాక ప్రపంచ వ్యాప్తంగా కూడా మంచి గుర్తింపు ఉంది.
Fatima Bosch.
ఈ ఏడాది సెప్టెంబర్లో మిస్ యూనివర్స్ మెక్సికో రెండు వేల ఇరవై ఐదుగా ఎంపికైన ఆమె ప్రపంచ వేదికపై మెక్సికో తరపున పోటీ చేశారు. అయితే ఫైనల్ కు ముందు జరిగిన ఒక సంఘటన ఆమెను హఠాత్తుగా వార్తల్లోకి తెచ్చింది. రిహార్సల్స్ జరుగుతున్న సమయంలో థాయిలాండ్ కు చెందిన ఒక పేజెంట్ డైరెక్టర్ తనపై అరిచారన్న ఆరోపణలతో ఫాతిమా ఈవినింగ్ గౌన్ హీల్స్ తోనే వేదికను వదిలి వెళ్లిపోయారు. ఈ సంఘటన సోషల్ మీడియాలో పెద్ద చర్చకు కారణమైంది. కానీ కొద్ది సమయంలోనే ఆమె తన మనస్థైర్యాన్ని నిలబెట్టుకుని మళ్లీ రిహార్సల్స్ లో పాల్గొన్నారు. తన వృత్తిపరమైన నిబద్ధతను నిరూపించుకుని చివరికి విశ్వసుందరి కిరీటాన్ని గెలుచుకొని ప్రపంచ వ్యాప్తంగా అందరి ప్రశంసలు అందుకున్నారు.